కూడా చాలా అందంగా ఉంది. Thank you అండి. రంగా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఒక ముందడుగేశాను.
నన్ను మాట్లాడమాకండి అన్న.
నా వెన్నంటూ ఉండి నాతో పాటు రాధారంగ మిత్రమండలి వాళ్ళు, రంగా అభిమానులందరూ నాతో కలిసి కలిసి నడుస్తారని చెప్పి భావిస్తున్నాను.
బాబానా బాబానా కనిపించాలా లోగోలు నీ చేద్దా?
వాళ్ళ ఆశీర్వాదం ఉంటుందని చెప్పి.
కొంచెం కింద దింపు.
ఈ రంగనాడు పెట్టడానికి కారణం ఏంటి మేడం? ఇరవై ఆరో తారీఖు పెడతారు.
రంగనాడు రంగగారి అభిమానులకండి, రంగా గారి అభిమానులకి, రాధారంగ మిత్రమండలి సభ్యులకి.
ఉమ్.
ఎందుకంటే రాధారంగ మిత్రమండలి సభ్యు సభ్యులందరూ ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో, మండలంలో ఎక్కడికక్కడ ఉన్నారు. అది వాళ్ళందరినీ ఏకతాటిగా తీసుకురావాలని చెప్పి నా ప్లాన్.
రమణ
సో అందరికీ ఏంటనంటే ఒక భరోసా ఇవ్వడానికి రంగనాడు అనేది, రంగనాడు అనేది కాన్సెప్ట్ ఇప్పుడు కాదండి. రంగా గారు అప్పట్లో కాపునాడు పెట్టినప్పుడు, జైల్లో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఆయన కాపునాడు పెట్టినప్పుడు ఒరిజినల్ ఐడియా రంగనాడు, ఆయన ప్రపోజ్ చేసిన ఐడియా రంగనాడు.
నా రాజు న్యూస్ అంటే చూడన్నా,
కానీ బయటకు వచ్చేసరికి అది కాపునాడు అయింది. సో ఆ రంగనాడు అనే కళను నిజం చేయాలని చెప్పి ఇప్పుడే కాదు, నాకు ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఒక్కొక్క చోటకి వెళ్ళి రంగనాడు చేయాలని, జస్ట్ ఆరంభం మాత్రమే, ప్రతి చోట రంగనాడు చేయాలని చెప్పి ఈ ఆరంభాన్ని.
రాజు న్యూస్లో కనిపించట్లా. నా.
విజయవాడలో పెట్టకుండా వైజాగ్లో పెట్టడానికి కారణం ఏంటి మేడం? కారణం
తూర్పు సెంటిమెంట్.
సరే.
మేడం ఇంకోటి, రాజకీయ ఇప్పుడు రంగానాల్లో ఏమైనా రాజకీయ ప్రకటన చేసే అవకాశం ఏమైనా ఉందా? ఏ పార్టీలో కానీ?
మా రాధారంగ మిత్రమండలికి ఏ రాజకీయానికి సంబంధం లేదండి. దాంట్లో అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నారు.
మీరు మేడం, మీరేమైనా రాజకీయ రంగ ప్రవేశం చేసే ప్రకటన అయినా వెలువడే అవకాశం ఏమైనా ఉందా
లేదండి, నేను రాధ నేను రాధారంగ మిత్రమండలి కోసమే వచ్చింది.
ఏ పార్టీతో కానీ?
నాకు ఏ పార్టీతో ఏ టైప్ లేదు, నేను ఏ పార్టీతోనూ వెళ్ళట్లేదు ఇప్పుడు. అది నా ఒకటే ధ్యేయం, ఇప్పుడు రాధారంగ మిత్రమండలి సభ్యులందరినీ ఒక ఏకదాటిగా తీసుకొచ్చి అందరితో కలిసి పని చేయాలని చెప్పి. అది నేను మీతో అన్నట్టు ఫ్యూచర్లో మా రాధారంగ మిత్రమండలి ఎలాంటి డెసిషన్ తీసుకున్న పెద్దాళ్ళు ఒక కమిటీ ఫామ్ చేస్తాను. అందరి డెసిషన్ బట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది అది ఫ్యూచర్లో అన్నమాట.
రెండు వేల ఇరవై తొమ్మిది రాజకీయ.
అప్పుడు చెప్పలేను, ఫ్యూచర్ ఎలా ఉందో మీరు చెప్పలేరు కదా, రేపు ఏమవుతుంది అనేది మీరు చెప్పలేరు కాబట్టి నేను అది చెప్పలేను. ముందు నా లక్ష్యం ఏంటంటే మా రాధారంగ మిత్రమండలి చేయి చేయి కలపాలి.
అయిపోతుంది బాధ ఎక్కువసేపు.